ఇంకా ఏ విధమైన ఆటలు కానీ పాటలు కానీ ఏ విధమైనవి లేకుండా 24 గంటలు క్యారేజీలు సర్దిచ్చి పొద్దున 6 గంటలకు పోయిన పిల్లలు రాత్రి 9, 10 దాకా టీచర్లు టార్చర్ పెట్టి, ఇంట్లో పిల్లలు చదువు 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 అని వీళ్ళు టార్చర్ పెట్టి,
శాస్త్రి గారు మనకేంటి షెడ్యూలు? ఖోఖో, కబడ్డీ.
హ్మ్.
వాళ్ళు తీరా అది అందుకు అందరికీ ఒక రకమైన తెలియదు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క దాంట్లో నిష్ణాతులు అవుతారు.
ఆహా. అక్కడ వాటి ఏముంది రైల్వే స్టేషన్ పిలవాలి
అందరికీ చదువు రావాలని లేదు కదా.
హ్మ్.
ఎవరికి నచ్చింది వాళ్ళు. కొంతమంది ఆటల్లో తెలివిగా ఉంటారు, కొంతమంది పాటల్లో తెలివి, కొంతమంది పని బాగా చేస్తారు,
ట్రాకు
హ్మ్.
అన్నీ చేస్తారు కదా. అట్లా కాకుండా నువ్వు ఎంతసేపు చదువు, నువ్వు ఇంజనీర్గా నువ్వు డాక్టర్గా ఈ రకంగా ఒత్తిడి పెడితే తీరా వాళ్ళు మా తల్లిదండ్రులు మేము నీకోసం ఇంత ఖర్చు పెడుతున్నాం, నువ్వు ఇది కావాలి, నువ్వు ఇంత ఖర్చు పెడుతున్నావు అని వాళ్ళు చెప్పి, మాస్టర్ మీ తల్లిదండ్రులు మీకోసం ఎంత కష్టపడుతున్నారు, టీచర్లు టార్చర్ పెట్టి ఇవన్నీ చేసి తీరా వాళ్ళు మార్కులు రాకపోతే ఏం చేస్తున్నారు?
స్కూల్లో వెనకాల పెట్టేస్తారా? స్కూల్లో ఏమో అవి అన్నీ అక్కడే పెడతారా? ఖోఖో, కబడ్డీ స్కూల్లో ఏం పెడతారు? కబడ్డీ, ఖోఖో.
డాబాల మించి దూకటం, ఉరేసుకు చచ్చిపోవటం.
ఇది ముందుగానే ముందు ఆయన రామిరెడ్డి గారిని చేయమనండి, ఆయన ఉంటాడు కాబట్టి.
యూత్ అవసరం అది?
ఖోఖో స్కూల్లో ఏం పెట్టుకుంటాం?
వాళ్ళకి కావాల్సింది ఏంటి? మానసిక స్థైర్యం, నేను ఎట్లా అయినా బతకగలననే ఒక ధైర్యం
కబడ్డీ ఒకటి పెట్టుకున్నాం, ఖోఖో పెట్టుకుంటామా?
అమ్మ ఆ ధైర్యాన్ని మళ్ళీ తల్లి అందిస్తుందా?
ఆ పక్క అటువైపు ఖోఖో పెట్టచ్చు, ఇటువైపు కబడ్డీ పెట్టచ్చు.
తల్లిదండ్రులు ఇవ్వాలి. తల్లిదండ్రులు నాయన నీకేది ఇష్టమైతే అది చదువు, నీకేది కావాలంటే అది చెయ్యి, కానీ దురలవాట్లు నేర్చుకోబాక, ఒక పద్ధతిగా క్రమశిక్షణగా ఉండు.
అయితే ఇటు స్కూల్కి రూమ్స్కి ఇబ్బంది లేకుండా ట్రాక్ అక్కడ ఉంటుంది, లేదా అవసరమైతే కబడ్డీ కూడా బయట పెట్టుకుంటాం.
అంతేగాని నువ్వు అదే కావాలని ఒత్తిడి పెట్టద్దు. పోని టీచర్లైనా నీకు వాళ్ళ పిల్లల్ని గమనించి వీళ్ళు దేంట్లో బాగున్నారు, వాళ్ళు అక్కడ స్కూల్లో ఇప్పుడు అదురుకున్న స్కూళ్ళలో ఏముండేది, క్రాఫ్ట్ ఉండేది, డ్రాయింగ్
అట్లా అన్నీ అక్కడ పెట్టాల్సింది.
హ్మ్.
ఉండేది, ఆటలు ఉండేవి, పెద్ద గ్రౌండ్ ఉండేది. పిల్లల్ని ఆ సాయంత్రం 4 నుంచి వదిలేసేవాళ్ళు ఫ్రీగా, హాయిగా వాళ్ళు గ్రౌండ్లో ఆడుకునేవాళ్ళు.
మంచిది మంచిది. నమస్కారం.
హ్మ్.
ఒక రకమైన విశ్రాంతి ఉండేది. ఇప్పుడు అసలు చదివేగా 24 గంటలు. ఆ చదువు మూలంగా వాళ్ళకి టార్చరే కదా.
హ్మ్.
ఎంత చదువు నువ్వు పైగా పోనీ వాళ్ళు ఏమన్నా ఒక విషయాన్ని చెప్పి అర్థం చెప్పి ఆ అర్థం వాళ్ళకి తెలిసి ఆ చదివేటి చేస్తే తొందరగా వస్తుంది. అట్లా చెప్పట్లేదు కదా నువ్వు. ఎంతసేపు రుబ్బి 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 వాళ్ళకి దాంట్లో ఉన్నది బలవంతంగా వస్తుంది కానీ వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని రావట్లే. వాళ్ళకి అర్థం చేసుకుని వచ్చిన వాడు పైకి వెళ్ళినా కూడా బాగుపడతాడు, దాంట్లో నిష్ణాతుడు అవుతాడు, ఆ విషయం తెలుసుకుంటాడు. ఏదో బార్బర్ పని చేయి, దాంట్లో నిష్ణాతుడైతే వాడు అద్భుతంగా బతుకుతాడు.
హ్మ్.
నువ్వు అదే బలవంతంగా రుద్దింది బలవంతంగా రుద్దినట్టే ఉంటుంది.
మరి ఈ విద్యా విధానంలో తల్లి పాత్ర ఎంతుంటుంది?
తల్లిదండ్రులు కూడా చెప్పాలి వాళ్ళకి ఏం కావాలి, అమ్మ నీకు ఏది నచ్చితే అది చదువు, బలవంతం ఏం లేదు, నీకు నచ్చినంత మటుకు చదువు, దాని గురించి నువ్వు ఆలోచించబాక, నువ్వు ఏ విధమైన ఒత్తిడి లేకుండా చదువు చాలు, వచ్చినంత చాలు అని చెప్పట్లా.
హ్మ్. హ్మ్.
పైగా ఆడపిల్లకి ఇంట్లో పని నేర్పించట్లా.
హ్మ్.
ఎంతసేపు లేచిన దగ్గర నుంచి పుస్తకాలు, బ్యాగులు, క్యారేజీలు, సైకిళ్ళు, స్కూటర్లు, వాళ్ళ చిన్నతనంలోనే ఇవన్నీ అలవాటు చేస్తే రేపు పొద్దున వాళ్ళు ఏమవుతారు?
హ్మ్. హ్మ్.
పైగా ఏం చెప్తున్నారు ఇప్పుడు ఈ కొత్తగా సమస్య ఏంటో తెలుసా, ఇప్పుడు సమాజంలో పిల్లలు పుట్టట్లే ఎవరు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వాళ్ళు చిన్నప్పటి నుంచి బండి నడుపుతున్నారు.
హ్మ్.
ఒక రకమైన మృదుత్వంగా ఉండవలసిన ఆడవాళ్ళు ఈ రకంగా అన్నీ మగవాళ్ళు చేసే పనులతో చదివి మగవాళ్ళలాగా చదివి ఏం చేస్తారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
ఈరోజు బజారు పోతే చూడు, ఒక చోట 100 100 ఈ తినే బళ్ళు, ఆ మదరష్టపు తిళ్ళు ఇంటి ఎవరికైనా వచ్చా అసలు?
హ్మ్. అవునమ్మా. హ్మ్.
అంటే వండుకోవటం వచ్చా?
హ్మ్.
ఏదో ఒక టైంకి వెళ్ళిపోయి ఆ ఉద్యోగాలు చేసి లక్షల లక్షలు సంపాదించినా కానీ సుఖం శాంతి లేదు ఇంట్లో. ఆడవాళ్ళు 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 పని చేయటం అసలు.
అమ్మ, మరి తల్లి తన కూతురికి నేర్పితే నాకు కూతురు నేర్చుకుంటుంది.
అట్లా కాదుగా, ఇప్పుడు సంబంధాలకు వెళ్తున్నారు, పెళ్లి సంబంధాలకు వెళ్తున్నారు.
హ్మ్.
మీ అమ్మాయి ఉద్యోగం చేస్తుందా, మీ అమ్మాయి ఏం చదివింది, అంతేగాని అదొకని ఏం అడిగేవాళ్ళు? మీ అమ్మాయి పని పాటలు వచ్చా, ఏమన్నా సంగీతం పాడుతుందా, పిల్లలకి ఏమైనా చెప్పుకోగలుగుతుందా, కనీసం అవి ఇప్పుడు అవి అడగట్లేదుగా.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
మీ అమ్మాయి ఎన్ని వేలు మీ అమ్మాయి ప్యాకేజ్ ఎంత, మీ అమ్మాయి ఎంత సంపాదిస్తుంది, మా అబ్బాయిది కదా, మీ అమ్మాయి కూడా ఖచ్చితంగా ఉద్యోగం చేయాలి.
హ్మ్. హ్మ్.
మరి ఉద్యోగం చేసే వాళ్ళకి ఇవన్నీ ఎట్లా వస్తాయి?
హ్మ్.
అసలు ఫస్ట్ నువ్వు ఫండమెంటల్గా, అందుకే పెద్దవాళ్ళు మగవాళ్ళకి ఒక ఉద్యోగం చేసి సంపాదించటం, ఆడవాళ్ళని ఇంటి తీర్చిదిద్దటం నేర్పారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఇద్దరూ సంపాదిస్తుంటే ఇల్లు ఎవరు చూస్తారు?
హ్మ్.
పని వాళ్ళ మీద చేస్తే పిల్లలు ఏమైపోతారు? ఎంతోమంది పిల్లలు నేను చూస్తా కాన్వెంట్ నుంచి వచ్చి మెట్ల దగ్గర వేలాడుతూ ఉంటారు.
హ్మ్.
ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు, తాళాలు వేసి ఉంటాయి ఇంటికి, వాళ్ళు ఎప్పుడో వస్తారు, వాళ్ళు అప్పటికే విసిగిపోయి ఉంటారు, వీళ్ళ నాలుగు బాతారు, సరిగ్గా తిండి పెట్టరు, వాళ్ళు ఏదో తింటారు, వీళ్ళేదో తింటారు, పడుకుంటారు, మళ్ళీ పొద్దున్నే మొదలు.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఏముంటుంది, ఏం బాగుపడతారు?
హ్మ్.
పిల్లలు మంచి చెడు చెప్పేవాళ్ళు ఎవరు? ఉమ్మడి కుటుంబాలు ఉంటే తాతలు మామలు వాళ్ళు పక్కలో కూర్చోబెట్టుకుని నాయన ఇది మంచిది ఇది చెడ్డ అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు చెబుతున్నారు? ఎవరు చెప్పట్లే.
హ్మ్.
వాళ్ళకి అసలు ఒక రకం రామాయణం తెలుసా, ఒక భారతం తెలుసా? రాముల వారి మాకు చిన్నప్పటి నుంచి మా చిన్నతనంలో పురాణాలు చెప్పేవాళ్ళు గుళ్ళల్లో. అక్కడికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు రామాయణం మొత్తం చెప్పేవాళ్ళు.
హ్మ్.
చెబుతూ ఏం చెప్పేవాళ్ళు? రాముల వారు ఎట్లా బతికారా, సమాజంలో మనుషులు అట్లా బతకాలి, సీతమ్మ వారు ఎట్లా ఉందో ఆడపిల్లలు అట్లా ఉండాలి, అవన్నీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎవరు చెబుతున్నారు? అమ్మ నువ్వులే మా కాన్వెంట్కి వెళ్ళు, నువ్వు చదువుకో పోని. అందులో కూడా ఏమన్నా తెలుగు చదువు చెబుతున్నారా? ఏం లేదు.
హ్మ్.
ఏంటి A for apple, B for bat, ఇవేగా. Apple చేసుకుని బ్యాట్ చేసుకుని ఏం చేస్తారు వీళ్ళు?
హ్మ్.
అదురుకుని ఏం చెప్పేవాళ్ళు? ఆయన చెప్పాడు గరికపాటి నరసింహారావు గారు, గడపలన్నిటిలోన ఏ గడప మేలు, పండితులు కూర్చుండు మా గడప మేలు. అట్లాంటివి చెబితే వాళ్ళ పండితులు గడపలో కూర్చుంటారు.
హ్మ్.
వీధులను గడపకి మహాలక్ష్మి, గడప మహాలక్ష్మి అవన్నీ తెలుస్తాయి.
హ్మ్.
ఇవాళ ఎవరికి తెలుసు? ఏమీ తెలియదు. ఏం తెలుసు? A for apple, B for bat తెలుసు, అంతకంటే ఏం లేదు.
మరి ఆధునిక స్త్రీ ఎలా ఉండాలనుకుంటున్నారు? ఎందుకంటే చదువుకొని నాలుగు గోడలకు పరిమితం కాకుండా చదువుకొని ఉద్యోగాలు చేయడం గొప్ప అనుకుంటున్నారా? లేకపోతే ఉద్యోగాలు చేస్తూ పిల్లలు పట్టించుకోవట్లేదు అనుకోవడం మరి ఆధునికత అంటారా?
ఆధునికత ఉద్యోగాలు చేస్తే ఏదైనా ఏ మనిషి అయినా వాళ్ళకు లిమిట్ ఉంది. గృహ నిర్వహణ అంటే గృహ నిర్వహణే చేయగలరు, ఉద్యోగం అంటే ఉద్యోగమే చేయగలరు. అందుకనే ఎవరిది వాళ్ళకి నిర్ణయిస్తే అవన్నీ పోయి మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు కూడా సంపాదించాలనుకుంటున్నప్పుడు ఆడవాళ్ళు సంపాదిస్తే వాళ్ళే సంపాదిస్తారు అంత మటుకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లోటే. ఇది పెట్టుకున్నారనుకో. అట్లానే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, ఇంట్లో పడి ఉండేవాళ్ళు, వీళ్ళకి ఎందుకు విలువ ఇవ్వాలన్నట్టుగా చూశారు. అందుకని ఇప్పుడు ఏమైంది, వీళ్ళు మేమెందుకు తక్కువగా ఉండాలి, మేము చదువుకుంటున్నాము, మేము ఉద్యోగాలు చేస్తాం, మేము మగాళ్ళతో సమానమే అంటున్నారు.
హ్మ్. మరి ఆడవాళ్ళు ఉద్యోగాలు ఆ ప్రభావం పిల్లల మీద పడుతుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో తల్లి ఉండి వేళకి వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత అన్నం పెట్టి వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకొని మంచి చెడు చెప్పి చదివిస్తే ఆ పిల్లలు వేరుగా ఉంటారు.
కానీ ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఎలా అంటున్నారంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తే కానీ కుటుంబం గడవట్లేదు అంటారు. మరి అక్కడ కుటుంబాన్ని గడవచ్చుకోవాలని ఆర్థిక వ్యవస్థను చూడమంటారా? లేకపోతే పిల్లల భవిష్యత్తు కావాలంటారా?
కొన్ని చోట్ల ఉన్నమాట నిజమే. ఇప్పుడు తక్కువ జీతాలు ఉన్నాయి, వాళ్ళు చేసుకొని మొగుడు పెళ్ళాం ఉద్యోగం చేసుకొని ఎట్లా కొట్ట బతకాల్సిందే.
హ్మ్. హ్మ్.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లక్షల లక్షలు సంపాదించే వాళ్ళ పిల్లలు ఎందుకు ఉద్యోగం చేయాలి?
హ్మ్.
వాళ్ళకి ఏంటి అవసరం?
హ్మ్.
వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? కాలక్షేపానికి, లేకపోతే వాళ్ళ కోరికలు తీర్చుకోవటానికి, రకరకాల బట్టలు కొనుక్కోవటానికి, బీరువాలు నింపుకోవటానికి, నగలు చేయించుకోవటానికి అవసరమా?
హ్మ్. హ్మ్.
సమాజంలో మంచిగా పిల్లలు తయారవటం అవసరం? యూత్ చక్కగా తయారయ్యి వాళ్ళ ప్రపంచానికి, దేశానికి, సమాజానికి ఉపయోగపడేట అవసరమా?
హ్మ్.
లేకపోతే మన లగ్జరీ అవసరమా? ఏది అవసరం?
ఆ! మరమ్మ ఇంకో విషయం చెప్పండమ్మా. సరే, చదువు లేని వాళ్ళు ఏమాత్రం కాస్త చదువుకొని ఇళ్ళలో ఉన్న వాళ్ళు ఇప్పుడు సీరియల్‌కి అలవాటు పడిపోతున్నారు. పిల్లలు, భర్త ఇంటి నుంచి బయటికెళ్ళిన తర్వాత ఉదయం నుంచి రాత్రి వరకు కంటిన్యూస్ సీరియల్‌కి అలవాటు పడుతున్నారన్నమాట. అసలు సీరియల్ ప్రభావం కుటుంబం మీద ఎలా ఉంటుందనుకుంటున్నారు మీరు?
ఎప్పుడో ఒకసారి ఇక్కడికి ఎప్పుడంటే అసలు టీవీ అంటే ఎవరికి ఏమీ తెలియదు. ఒక ఆయన వచ్చాడు, ఆయన పేరు నాకు తెలియదు, బీజేపీ తరఫున మురళీ మనోహర్ జోషి గారు అనుకుంటా, వచ్చి చెప్పాడు, రాబోయే కాలంలో టీవీ అనే మాధ్యమం వస్తుంది, దాని మూలంగా కుటుంబాలు నాశనం అయిపోతాయి, మీరెవ్వరూ దాని జోలికి వెళ్ళొద్దు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజుల్లో టీవీ లేని వాళ్ళు, అసలు టీవీ సరే, టీవీ పాత పడిపోయింది, ఇప్పుడు సెల్ ఫోన్లు, వాటిల్లో ఆయన కాడికి ఏది పడితే అది చూసేసి అసలు దాన్ని అట్రాక్ట్ అయిపోయి అసలు ఇల్లు పట్టించుకోకుండా అన్నం మాడుతుందో తెలియదు, కూర ఉడుకుతుందో లేదో తెలియదు, 24 గంటలు ఆ సీరియల్స్ చూస్తూ కుటుంబాన్ని పట్టించుకున్న వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి ఆ స్త్రీలు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలి మనకి ఏది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
మనకి సీరియల్ చూడటంకి పైగా ఆ సీరియల్స్ ఏమన్నా అద్భుతంగా ఉన్నాయా?
హ్మ్.
అది 200 ఎపిసోడ్లైనా ఆ టీవీ సీరియల్ సాగుతూనే ఉంటుంది.
ఆ!
దాంట్లో అత్తగారిని ఎట్టా ఎదిరించాలి, మామగారిని ఎట్టా ఎదిరాలి, పెద్దవాళ్ళని ఎట్లా హీనంగా చూడాలి, ఇవే చూపించేవి.
ఆ!
అవి అవసరమా?
హ్మ్.
ఒక రామాయణము ఒక భారతం వింటే మనిషి ప్రవర్తన, సత్ప్రవర్తన, వాళ్ళు ఎట్లా ప్రవర్తించాలి, ఎట్లా ఉండాలి, అవన్నీ తెలుస్తాయి.
హ్మ్.
ఇవి చూస్తే ఏం తెలుస్తాయి? అది ఎవరు చెబుతారు? అది ఎవరు చెప్పలేరు. ఇది వరవడి, ఇది కొన్నాళ్ళు ఇట్లా సాగుతుందంతే. వాళ్ళకి వాళ్ళకి పరివర్తన వచ్చింది. ఏ మనిషికి ఆ మనిషికి పరివర్తన వస్తే కానీ సమాజంలో మార్పు రాదు.
మీ పిల్లల గురించి చెప్తారా?
నాకు
మీ పిల్లల గురించి.
మా పిల్లలు.
ఆ! ఆధునిక స్త్రీకి అంటే ఉద్యోగం చేస్తే గొప్ప, ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటే గొప్ప అని అనుకుంటున్నారు. కానీ ఉద్యోగం కొన్ని స్థితుల్లో ఉద్యోగాలు చేసుకొని, కొన్ని స్థితుల్లో కొంతమంది ఏంటంటే ఇంట్లో ఉండి పిల్లల భవిష్యత్తు ఏం కోరుకోవడమే నిజమైన మహిళ లక్షణం అని చెప్పి అమ్మ చెప్తున్నారు. మీకన్నా 24 LIV.